Hello everyone, I am Harshita. I recently got placed in Creative Minds. నేను మా బ్రదర్ ద్వారా odmt course గురించి తెలుసుకున్నాను. ఇందులో 45 డేస్ కోర్స్ ఉంటుంది అండ్ 3 మంత్స్ కోర్స్ ఉంటుంది. నేను 3 మంత్స్ కోర్స్ని చూస్ చేసుకున్నాను. నా కోర్స్ కంప్లీట్ అవ్వగానే నాకు జాబ్ వచ్చింది. అండ్ ఇందులో నా ట్రైనర్ వచ్చేసి కృష్ణప్రియ మ్యామ్ అండ్ నా అసిస్టెంట్ ట్రైనర్ వచ్చేసి రాగిణి మ్యామ్. అండ్ కృష్ణప్రియ మ్యామ్ క్లాస్లో ప్రతి ఒక్కటి ఎంత క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఈ కోర్స్లో ప్రతి మాడ్యూల్కి ఒక టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, ప్రాజెక్ట్ ఉంటుంది. అవి మనకి జాబ్లో బాగా యూజ్ అవుతాయి. అండ్ రాగిణి మ్యామ్ బాగా సపోర్ట్గా ఉంటారు. ఏ డౌట్ వచ్చినా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ subhash mangalam సార్ బాగా సపోర్టివ్గా ఉంటారు. అండ్ ఏ డౌట్ వచ్చినా కూడా చిరాకు పడకుండా బాగా చెప్తారు. Thank you so much, thank you, thank you so much for giving this golden opportunity to me.